నమస్కారం అండి. నేను ఈరోజు ఒక కమర్షియల్ ప్లాట్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కమర్షియల్ ప్లాట్ వచ్చేసి DTCP SUDA RERA అప్రూవల్తో ఉందండి. మనం వెనక ఉన్న రోడ్డు ఖమ్మం నుంచి ఇల్లందు వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్డు అండి ఇది. ఈ రోడ్డు కూడా డబల్ రోడ్డు శాంక్షన్ అయింది పండితాపురం దాకా. ఇటు ఇటు వెనక్కి వెళ్తే ఖమ్మం వెళ్తాం, ఇటు ముందుకు వెళ్తే ఇల్లందు వెళ్తామండి. ఈ రోడ్డుకి ఆనుకొని కమర్షియల్ ప్రాపర్టీ అయితే ఉంది. ఎన్ని గజాలు ఏందనేది మొత్తం నేను క్లియర్ కట్గా అయితే ఇప్పుడు చూపిస్తాను ప్లాట్ దగ్గరికి వెళ్ళి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రాపర్టీ వచ్చేసి ఇదేనండి. ఇది మొత్తం లేఅవుట్ వెంచరు. ఇందులో ప్లాట్ మీద కూడా మనకి లోన్ సౌకర్యం అయితే ఉంది, ఒకసారి చూసుకోవచ్చు. ఇంకా ఎల్పి నెంబర్ వచ్చింది, రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. వర్క్స్ అయితే మట్టిపోసారు, మొత్తం వర్క్ వర్క్ కూడా జరుగుతుంది. ఈ మనకి ఆ పెద్ద రోడ్డు వచ్చేసి ఖమ్మం ఇల్లందు రోడ్డు. ఇందులో వచ్చేసి సెకండ్ బిట్టు ఉందండి. ఇప్పుడు నేను నుంచున్న ప్లాట్ అయితే ఉంది, సేల్కు ఉంది. ఆ రోడ్ మెయిన్ రోడ్కి కమర్షియల్ అవుద్ది. ప్లాట్ అయితే ఇదండి. ముప్పై ఐదు పాయింట్ నాలుగు ఫేసింగ్ ఉంటుంది, నూట ఇరవై ఐదు లోతు ఉంటుంది. మొత్తం నాలుగు వందల ఎనభై ఆరు గజాలు ప్లాట్ అయితే సేల్కుంది. ఇది ఇందాక చెప్పినట్లు DTCP SUDA RERA అప్రూవల్ కలిగిన ప్లాట్ అండి. ఒకవేళ ఎవరికన్నా ఇన్వెస్ట్మెంట్ కోసమైనా ప్లాట్ మీద అయితే మనకి లోన్ సౌకర్యం కూడా ఉందండి. ఎవరైనా ఎంప్లాయీస్ అయినా కొనుక్కోవచ్చు. ఎంప్లాయీస్ అయినా, బిజినెస్ చేసే వాళ్ళైనా, IT returns ఉన్న వాళ్ళైనా ఎవరైనా కొనుక్కోవచ్చు. మంచి ఇన్వెస్ట్మెంట్కి అయితే మంచి యూజ్ అవుతుందండి కమర్షియల్ బిట్టు. ఒకవేళ మనం భవిష్యత్తులో ఏదన్నా షట్టర్లు వేసుకున్నా కానీ రెంట్కి కూడా ఇచ్చుకోవచ్చు. ఈ రోడ్డు ఎట్లా ఇక్కడ దాకా వస్తుందండి. హండ్రెడ్ ఫీట్ రోడ్డు అంటే మనకి ఇక్కడ దాకా వస్తుంది. మనకి సెట్ బ్యాక్ బోనే ప్లాటింగ్ అయితే చేశారు. దీని ప్రైస్ వచ్చేసి గజం వచ్చేసి పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే స్మాల్ నెగోషియేషన్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఉంటుంది, నన్ను అయితే కాంటాక్ట్ కావచ్చు, చూసుకోవచ్చు.